దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యాకోబు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. నా సహోదరులారా, క్రియ లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, క్రియలేని విశ్వాసము వ్యర్థము అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. నేను దేవుని నమ్ముకున్నాను, ప్రతిరోజు ప్రార్థనకు వెళతాను, ప్రతిరోజు రొట్టె ద్రాక్షరసంలో చేయి వేస్తాను, ప్రతిరోజు ప్రార్థనలు పాడతాను, ప్రార్థన చేస్తాను, పాటలు పాడతాను అంటే లాభం లేదు. క్రియ ఉండాలి. దేవునిలో క్రియ లేనిదే నీ విశ్వాసము వ్యర్థము. అట్టి క్రియ నిన్ను రక్షింపగలదా అని నేను చెప్పడం కాదు, కానీ లేఖనం సూటిగా స్పష్టంగా మనతో చెప్తున్నది. ప్రియ దేవుని లేని బిడ్డలారా, విశ్వాసము లేని క్రియ వ్యర్థము. విశ్వాసము లేని క్రియ ఎలా ఉంటుందంటే, ఒక మనిషి చనిపోయి అతని భూమిలో పాతి పెట్టినప్పుడు ఆ మనిషి పురుగులు పడి లుకలుకలాడుతుంటే పైన చక్కగా సమాధి కట్టి రంగులేసి అలంకరించినట్లుగా ఉంటుంది. అలాగనే విశ్వాసము మన ముఖము కానీ, మంచి దుస్తులు ధరించటం వల్ల కానీ, చక్కగా తలదూకోవటం వల్ల కానీ విశ్వాసం రాదు. కానీ విశ్వాసం అనేది నీ హృదయంలో నుండి రావాలి. విశ్వాసాన్ని బట్టే దేవుని చెంతకు మనం చేరగలం. విశ్వాసం లేకుండా ఎవడూ నా దగ్గరికి రాలేడు అని లేఖనాలు సూటిగా స్పష్టంగా మనతో చెప్తున్నాయి. కాబట్టి క్రియ లేని విశ్వాసము వ్యర్థము. క్రియ కావాలి. ఎలాంటి క్రియ అంటే, ఒక స్త్రీ గర్భాన్ని ధరించి రోజు రోజుకి రోజు రోజుకి ఆ గర్భం పెరిగే కొంది ఆమెలో మార్పు వస్తూ ఉంటుంది. ఆ శరీరంలో మార్పులు వస్తాయి, ఆమె రంగులో మార్పులు వస్తాయి, ఆమె ఒంటిలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లోపల బిడ్డ పెరుగుతూ ఉంటుంది కాబట్టి మార్పులు వస్తూ ఉంటాయి. అలాగే విశ్వాసి కూడా దేవునిలో, ప్రభు అయిన క్రీస్తులో నడుస్తూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి అతను వృద్ధి చెందుతూ, దేవునిలో వృద్ధి చెందుతూ అతని ప్రవర్తనలో, అతని క్రియలలో వృద్ధి చెందుతూ ఉంటాడు. అట్టి క్రియలు విశ్వాసము కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బిడ్డ చక్కగా ప్రార్థనకి వెళ్తాడు, చక్కగా ప్రార్థన చేస్తుంది, కాబట్టి ఈ బిడ్డ దేవుని యందు నడుస్తున్నాడు అని ఎదుటి వాళ్ళు చెప్పేవాలాగా ఉండాలి. అలాంటి క్రియ కావాలి. కాబట్టి క్రియ లేని విశ్వాసము వ్యర్థము. కాబట్టి మరి క్రియా విశ్వాసము ఎలా ఉంటుందంటే, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వినుట వలన విశ్వాసము కలుగును అంటున్నాడు. క్రీస్తును గురించిన మాట అంటే దేవుడై ఉన్న వాక్యాన్ని వినుట వలనే మనకు విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసమే మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది. విశ్వాసంగా మనమందరము కూడా జీవించి పరలోక రాజ్యానికి చేరుకునే వారిలాగుండాలి. మన విశ్వాసము నిరీక్షణగా ఎదురు చూడాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, క్రియ కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే పరలోక రాజ్యంలో మనము పోగలం. అలా కాకుండా ఈ లోకం వరకే విశ్వాసమైనట్లయితే అది వ్యర్థము, అట్టి విశ్వాసం నిన్ను రక్షించదంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము క్రియకలగ విశ్వాసమును దేవుని ఆజ్ఞ గైకొని, దేవుని వాక్యాన్ని మనం గైకొని, మనం నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి జీవించినట్లయితే మన కుటుంబాలు కానీ మన బిడ్డలు కానీ గొప్పగా ఆశీర్వదించబడతాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాన్ని కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, క్రియలేని విశ్వాసము వ్యర్థము అని నీ లేఖనాలు మాకు తెలియపరుస్తున్నాయి నా తండ్రి. నాయనా, క్రియ ఎలా వస్తుందంటే నీ వాక్యమిని వాక్యానుసారంగా నడుచుకునే హృదయాన్ని మాకు ఇవ్వు నా తండ్రి.
ఎప్పుడైతే మేము వాక్యాన్ని విని మా హృదయంలో పదిలపరుచుకుంటామో, నీ యందు భయభక్తులు కలిగి నడుచుకుంటామో, విశ్వాసముగా నడుచుటకు నీ కృపను దయచే నా తండ్రి. యథార్థవంతుడిగా నడుచుటకు నీ కృపను దయచే నా తండ్రి. నిరీక్షణ కలిగి నడుచుటకు నీ కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయనా, చూస్తున్న ప్రతి బిడ్డను నీ కృపా కాపుదల్లో భద్రపరచు నాయనా. వారు చేస్తున్న పనుల్లో నా తండ్రి, వారి కుటుంబాన్ని కానీ వారి బిడ్డలను కానీ నా తండ్రి ఫలభరితమైన జీవితాన్ని గడిపే కృపను దయచే నా తండ్రి. నాయనా, వారు చేస్తున్న పరిచర్యలు కూడా నీ కృపా కాపుదలతో భద్రపరచు నా తండ్రి. నాయన, చూస్తున్న ప్రతి బిడ్డపై నీ ఈవులు కుమ్మరించి కోడి తన రెక్కల కింద తన బిడ్డలను ఎలా దాచుకుంటుందో అలాగు దాచుకొని నడుచుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.